గుంటూరు జిల్లా గుంటూరు సిటీ నగరపాలక సంస్థలో బస్టాండ్ సమీపంలో చూస్తున్నాం. బస్టాండ్ నుంచి నేరుగా ఇటుగా వెళ్తే మనం మంగళగిరి రోడ్డు అంటాం కదా, అటుగా వెళ్ళిపోవచ్చు. ఇది మణిపురం ఫ్లైఓవర్ రోడ్డు. ఒకప్పుడు మణిపురం గేటు, రైల్వే గేటు ఉండేది. ఆ గేటు మీదుగా ఫ్లైఓవర్ నిర్మించారు. ఇప్పుడు ట్రాఫిక్ సకాలంలో వెళ్ళిపోవటానికి అవకాశం కలిగింది. అప్పుడు గంటల తరబడిగా ఈ బ్రిడ్జి కట్టకముందు ఇటుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు కలిగాయి. ప్రస్తుతం ఆ సమస్య తొలగిపోయింది. ఫ్లైఓవర్ నిర్మాణం వల్ల ఇక్కడ బాటసార్లకు కానీ, ప్రయాణికులకు కానీ, ఇటుగా వచ్చే బస్సుల్లో వచ్చే వారికి కానీ ఎవరికైనా సరే చాలా ఉపయోగకరంగా మారిందనమాట ఈ ఫ్లైఓవర్ నిర్మించడం వల్ల. ఈ విధంగా నగరంలో ఫ్లైఓవర్లు నిర్మిస్తే సౌలభ్యంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. నగరంలో రోజు రోజుకి ట్రాఫిక్ సమస్య పెరిగింది. పెరిగే జనానికి అనుకూలంగా ఈ రోడ్డు రవాణా వ్యవస్థ ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. నగరంలో Shyamala Nagar gate, Nehru Nagar gate, Sanjeeva Nagar gate, inner ring road west side railway gate, ఈ ప్రాంతాల్లో బ్రిడ్జిలు నిర్మించినట్లయితే ట్రాఫిక్ సమస్య చాలా వరకు క్రమబద్ధీకరణ అవ్వచ్చని చెప్తున్నారు చాలామంది పెద్దలు. ఏదైనా సరే ఈ ప్రాంతాల్లో బ్రిడ్జిలు నిర్మించినట్లయితే సకాలంలో వెళ్ళే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. చూడండి, ఇది మణిపురం రైల్వే క్యాబిన్ ఉండేది ఒకప్పుడు. ఇక్కడ ఇటుగా లైన్ అన్నమాట. ఇది ఇటుగా తెనాలి వెళ్ళిపోవచ్చు. గుంటూరు నుంచి తెనాలి వైపుగా వెళ్ళిపోయే లైన్ అన్నమాట ఇది. దానిపైన flyover bridge, Manipuram railway bridge అంటారు ఇది ఫ్లైఓవర్. ఇక్కడ చర్చీలు, మసీదులు, ప్రార్థనా మందిరాలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద ఆసుపత్రులు కూడా ఈ లైన్లో ఉన్నాయి. పాత గుంటూరు నుంచి వస్తున్నాం మనం. బస్టాండ్ నుంచి ఈ ఫ్లైఓవర్ మీదుగా ఈ ఏరియా మొత్తం పాత గుంటూరు, గుంటూరు తూర్పు ఏరియా అంటారు ఇది. ఈ ప్రాంతానికి ప్రస్తుతం ఎమ్మెల్యేగా నజీర్ అహ్మద్ గారు పనిచేస్తున్నారు. తెలుగుదేశం నేత నసీర్ అహ్మద్ గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఏదైనా ఈ ఫ్లైఓవర్ వేయటం, రోడ్డు విశాలం చేయటం వల్ల ఈ ప్రాంతంలో ట్రాఫిక్ ఆగకుండా నేరుగా వెళ్ళిపోవటం వల్ల ఎంతో సమయం కూడా ఆదా అవుతుందని చెప్తున్నారు. ఒకప్పుడు గంటల తరబడిగా ఈ ప్రాంతంలో ఆగిపోయేది. అలాంటి కష్టాలు తొలగిపోయారని ఇక్కడ చాలామంది ప్రయాణికులు చెప్తున్నారు. మధ్యలో డివైడర్లు, ఈ పచ్చని గ్రీనరీ, ఈ మొక్కలతో ఏర్పాటు చేయడం కూడా చాలా బాగుంటుందని కూడా చెప్తున్నారు. ఇదే విధంగా చాలా ఫ్లైఓవర్ల నిర్మాణం గుంటూరులో చేయాల్సి ఉంది. అదేవిధంగా శంకర్ విలాస్ సెంటర్లో ఫ్లైఓవర్ నిర్మాణం జరగాలి.
నందివెలుగు ఫ్లైఓవర్ సగంలో ఆగిపోయింది, అది పూర్తి చేయాలి. ఇవన్నీ కూడా వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారని గుంటూరు ఎంపీ గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. కేంద్రంలో మంత్రిగా పనిచేస్తూ తనదంటూ శైలిలో గుంటూరు పార్లమెంట్ పరిధిలో ప్రతి శని ఆదివారాలు ఆయన సమీక్ష చేస్తూ, కలెక్టర్ గారితో సమీక్ష చేస్తూ ప్రజా సమస్యలపై ముందుకు వెళ్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. గుంటూరు నగరం రాజకీయంగా, సాంస్కృతికంగా, సామాజికంగా, విద్యారంగంలోను, వైద్య రంగంలోను, వాణిజ్య రంగంలోను, వర్తక రంగంలోను ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే పల్నాడు సమీప ప్రాంతం గుంటూరు, చాలామంది వస్తూ ఉంటారనమాట. పల్నాడు నుండి గుంటూరుకి ప్రతినిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు ప్రజలు, రైతులు చాలామంది వస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ ప్రాంతంలో వర్తక వాణిజ్యాలు జోరుగా సాగుతూ ఉంటాయి. అదేవిధంగా ఉప్పలపాడు పక్షుల రక్షిత కేంద్రం ఉప్పలపాడులో ఉంది. ఎన్టీఆర్ మానసరోవరం నేషనల్ హైవేలో ఉంది. చోడవరంలో స్పీడ్వే థీమ్ పార్క్ ఉంది. ఏటుకూరులో సూపర్ బౌన్స్ అమ్యూజ్మెంట్ పార్క్ ఉంది. లాలాపేటలో జిన్నా టవర్ చూడొచ్చు. బ్రాడీపేటలో ఉద్యానవనం ఉంది. గాంధీ పార్క్ ఉంది. ఈ విధంగా ఎన్నో విశేషాలు చూడవచ్చు. రైతులు ఈ ప్రాంతంలో ఎక్కువ మిరప, ప్రత్తి, పొగాకు పంటలు పండిస్తూ ఉంటారు. అంటే గుంటూరు పరిసర ప్రాంతాల్లోని రైతులు ఈ గ్రామీణ ప్రాంతాలు ఎక్కువ మిరప పంట ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రత్తి కూడా, పొగాకు కూడా ఈ ప్రాంతంలో పంటలు పండిస్తూ ఉంటారు. ఈ మూడు ప్రాంతాల్లో ఈ మూడు పంటలు కూడా వివిధ దేశాల్లో కూడా ఎగుమతి చేసే సామర్థ్యం ఉంది. మిరప పంట కూడా ఇతర రాష్ట్రాలకి ఎగుమతి చేస్తారు. అదేవిధంగా పొగాకు కూడా ఎగుమతి చేస్తూ ఉంటారు. ఈ విధంగా వర్తక వాణిజ్య రంగాల్లో గుంటూరు ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. రాజకీయ నాయకులు ఒక్కోసారి మారుతున్నప్పటికీ, కొన్ని హామీలు ఇచ్చినప్పటికీ, పార్టీలు మారినా, రాష్ట్రాలు మారినా, అంటే రాజకీయ ఇక్కడ ఎమ్మెల్యేలు మారినప్పటికీ, ఎంపీలు మారినప్పటికీ కొన్ని సమస్యలు అలానే మిగిలిపోతున్నాయని చాలామంది ప్రజలు విమర్శలు చేస్తున్నారు. ఏమంటే కొన్ని రోడ్లు పట్టించుకోవట్లేదని చాలామంది చెప్తున్నారు. పాత గుంటూరులో చాలా వరకు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఈ రోడ్లను వెంటనే వేయాలని కూడా ఈ ప్రాంతంలో చాలామంది చెప్తున్నారు. మెయిన్ రోడ్డు పర్వాలేదు, సీసీ రోడ్లు చాలా వరకు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న రోడ్లు అసలు ఎవరు పట్టించుకోవట్లేదని కూడా చాలామంది మహిళలు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ దిశగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపి ఈ రోడ్ల పరిస్థితిని మెరుగుపరచాలని, కొత్త రోడ్లు వేయాలని కూడా చాలామంది కోరుతున్నారు.
ఏదైనా సరే ఈ ప్రాంతంలో రోడ్లు ప్రగతి పదంలో రోడ్లు వేసినట్లయితే నగరం ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పవచ్చు. చూడండి, మంచి డివైడర్లు, రోడ్డు మధ్యలో డివైడర్లు, ఈ పచ్చని చెట్ల వల్ల కాలుష్యాన్ని కూడా నివారింపజేయవచ్చు అన్నమాట. చెట్లు కాలుష్య నివారణకి కారణమవుతాయి కదా. అందువల్ల ఈ విధంగా ప్రత్యేకంగా చెట్లను పెడతాం ఎంతో బాగుందని చెప్తున్నారు. SIMS, KIMS, SIMS, department stores ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయి. వేదాంత వైద్యశాల ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆసుపత్రులు, డిపార్ట్మెంట్ స్టోర్స్ ఇవన్నీ కూడా గుంటూరు బస్టాండ్ నుంచి ఇటుగా వచ్చే మంగళగిరి వచ్చే రోడ్లో ఇవన్నీ పెద్ద పెద్ద వ్యాపార కేంద్రాలు మనం చూడవచ్చు. భవిష్యత్తులో గుంటూరు, విజయవాడ పెద్ద నగరాలుగా, జంట నగరాలుగా అభివృద్ధి చెందే దిశగా మరింత.